Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకేపల్లి ప్రభుత్వ పాఠశాలలో 1992-93 పదవ తరగతి బ్యాచ్ సభ్యులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చదువు చెప్పినటువంటి గురువులు హాజరయ్యారు. ఈ సందర్భంగా 1992-93 పదవ తరగతి బ్యాచ్ సభ్యులు మాట్లాడుతూ, గత 30 సంవత్సరాల తర్వాత ఒకే వేదిక ద్వారా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. భవిష్యత్తులో మేము చదువుకున్న పాఠశాలను మరింత అభివృద్ధి చేసేందుకు మా ఆర్థిక సహాయం చేస్తామని అన్నారు. అనంతరం చదువు చెప్పిన గురువులకు శాలువాలతో, మెమెంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పేరల రవికిరణ్, పైడిపల్లి తిరుపతి, ఆకుల రాజేందర్, శ్రీమతి స్వామి, మోహన్, కుమార్ రాజా, దుత్య, సురేందర్, సదానందం, హరిజ, రజిత తదితర సభ్యులు పాల్గొన్నారు.
అమ్మ కొట్టిందా, నాన్న కొట్టారా? కేసీఆర్ గిల్లారని తలుచుకుండా ఏది ఏమైనా చిట్టి ఏడ్చుకుంటూ తోటకెళ్ళావంట. మరి తోటకెళ్ళ పాపం ఆడ పండు తెంపవని తెలిసింది. మరి ఆ తెంపిన పండుని రాజధాని అమరావతిలో కాకుండా అక్కడెక్కడో కరీంనగర్లో పెట్టావని తెలిసింది. తెలుసుకున్నా చిట్టి సరే చప్పట్లు అందరు కొట్టాల్సిందిగా మని ఎవరికి వచ్చారో ఎందుకు వచ్చారో నాకు ఇచ్చి చెల్లెలు, కానీ ఇలాంటి పనులు చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకటి చేయరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో పాప ఏడ్చుకుంటూ తోటకెళ్ళిందట. ఆ తోటకెళ్ళిన పాప సరదాగా ఒక పండు తెంపుకుందట. ఆ పండులోంచి సగం పండు చంద్రబాబు నాయుడు గారు కోసుకొని తిన్నారట. ఇది ఎంతవరకు సమంజసమని నేను తెలుసుకుంటా ఉన్నా. నమస్తే చెల్లెమ్మ. ఎందుకే ఇగో చిట్టి, నాకు ఎరికే కదా నువ్వు చిలికమ్మ, ఎందుకు కొట్టిరు? చెయ్యకూడని పని ఏదో చేసినట్టుండవు. కొట్టబోతే ముద్దు పెట్టుకుంటారు, ఏదో కొట్టిరు కోపం మీద. నువ్వు గాయంత మాత్రానికి తోటకు పోతావు. తోటకు పోయినావు, పోయిన పనులు ఏం చేయాలి? జరసేపు ఆడుకొని రావాలి. కానీ నువ్వేం చేసినావు? పండు తెంపుతావు, పండు తెంపినావు. తెంపిన పండు ఏం చేయాలి? జేబులో పెట్టుకొని బడికి పోయేటప్పుడు తాపకింత కొరుక్కుంటూ పోవాలి. కానీ నువ్వేం చేసినావు? సైదాపూర్ బస్ స్టాండ్లో పెడతావు. ఇక భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందట. ఏ గల్లీలో ముచ్చట. జై తెలంగాణ.
తర్వాత ఆత్మీయ సమ్మేళనము, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము చాలా రోజుల తర్వాత మా ప్రయత్నం తర్వాత ఇప్పుడు ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ అంతా చాలా బాగా జరిగింది. ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పేసి చాలా ఇయర్స్ నుండి అనుకున్నాము. సో ఫైనల్లీ ఈరోజు మాకు అది సక్సెస్ఫుల్గా అన్ని రకాలుగా మా గురువుల ఆశీర్వాదంతో చాలా చక్కగా జరిగిపోయింది. అన్నీ సక్సెస్ఫుల్గా అయిపోయింది.
జరిగి మేము ఈరోజు 10th class SSC బ్యాచ్ 92-93 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నాం. మా గురువు గారులందరినీ కూడా, మాకు బోధించిన ఉపాధ్యాయులను అందరినీ కూడా మనం ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మా తోటి ఫ్రెండ్స్ కూడా అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము అందరం కూడా చాలా సంతోషంగా ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. మా యొక్క కష్ట సుఖాలు కానీ సంతోషాలు కానీ మేము అందరూ షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా గురువు గారు మాకు ఎన్నో సూచనలు, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఉద్బోధను మేము స్వీకరించి, మేము అన్ని గ్రహించి, ఇక ముందు కూడా మేము అందరం కలిసికట్టుగా ఉంటూ మేము ఒక ఉద్యమంలో ఒక సంఘంలాగా ఏర్పడి మేము అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వహిస్తామని, ఇక నుంచి ముందు నుంచి అందరూ ఫ్రెండ్స్ ఉండి మేము అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని అనుకుంటున్నాం. మాకు ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది.
సమ్మేళన అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే మేము 31 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఎంతో కష్టపడి చేసుకున్నాం. అంటే వీలు కాక ఇప్పుడు వీలైంది. ఎంతో కష్టపడి చేసుకున్నాం కాబట్టి మా గురువుల సాయం, మా విద్యార్థుల సహాయం వల్ల ఎంతో అన్యాయం చేసినాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఒకటి ప్రత్యేక విలాగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పింది కరెక్ట్ టైంకి వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వచ్చి మేము సంతోషిస్తాం అని కోరుతున్నాం. ఎందుకంటే మా ఉన్నాం.
అందరికీ మీకు మరియు మన గురువారులందరికీ మరొకసారి సాయంత్రం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంటే పూర్వము గట్ పంచుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. సో ఇట్లా ఈ కార్యక్రమం లోపల పేరున మరియు గురువులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మరి చాలా ముఖ్యమైనది మన జీవితంలో. అన్న ఉండడు, అక్క ఉండదు, చెల్ల ఉండదు. సో ఈ యొక్క పాఠశాల చదివినట్టు ఈ పాఠశాలకు ఏమైనా చేయాలని అనుకుంటున్నాము. కూడా ఈ యొక్క పేరెంట్స్ ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆర్థిక సిద్ధంగా ఉన్నాం మా గ్రూప్ తరఫున. సో అదే కాకుండా
ఫీల్ అవుతున్నాం. 92-93 SSC బ్యాచ్కి విచ్చేసిన మా ఫ్రెండ్స్ అందరూ, గురువులందరికీ మేము ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. మా గురువులు కూడా మాకు ముఖ్యమైన సలహాలు ఇవ్వడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరినీ 31 ఇయర్స్ తర్వాత కలుసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కూడా మేము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.